ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం త్రయోదశ అధ్యాయం. ఇది గంగామాత అవతరణగాథకు సమాప్తి కాదు. ఇది ఆ గాథకు నిజమైన అర్థం, ఫలశ్రుతి, ధర్మపాఠం. భాగీరథుడు తన తపస్సుతో గంగామాతను భూమికి తెచ్చాడు. సగరుని పుత్రులు విముక్తి పొందారు. భూమి పావనమయ్యింది. అయితే ఇప్పుడు ప్రశ్న, ఆ గంగా మహిమ మనకు ఏమి నేర్పింది? మహర్షులు, దేవతలు, మానవులంతా కలిసి గంగామాతను ప్రశంసించారు. వారి వందనాల్లో ఈ మాటలు ఉన్నాయి. నీ ప్రవాహం పాపాలను కడగగలదు. నీ జలము మన హృదయాన్ని పవిత్రం చేస్తుంది. నీ స్మరణ మనకు జ్ఞానద్వారం తెరుస్తుంది. ఇదే గంగామహిమ ఫలశ్రుతి. గంగా స్నానమంటే కేవలం శరీర స్నానం కాదు, అది మనలోని దురాలోచనలను శుద్ధి చెయ్యడం. మహర్షులిలా చెప్పారు, గంగాతీరం వద్ద దానం చెయ్యడం వంద గుణ ఫలాన్ని ఇస్తుంది. గంగానదిలో జపం చెయ్యడం వేలపాటు ఫలాన్ని ఇస్తుంది. కాని గంగామాతను హృదయంలో ఆరాధించడం అనంత ఫలాన్ని ఇస్తుంది. భాగీరథుడు కూడా తన ప్రజలకు చెప్పారు, గంగను కేవలం నీటి ప్రవాహంగా చూడకు, జీవముగా చూడు. ఆమె స్ఫూర్తిని నీ జీవితంలో ప్రవహింపజేయి. అప్పుడే ధర్మం నిలుస్తుంది, రాజ్యం వికసిస్తుంది. గంగా మార్గంలో తీర్థాలు పుట్టాయి. ప్రయాగ, కాశీ, గంగాసాగరం వంటి పవిత్ర క్షేత్రాలు ఏర్పడ్డాయి. ప్రతి సంగమం ఒక యజ్ఞవేదికలాంటిది అయ్యింది. ప్రతి నదీతీరము ఒక జ్ఞానపీఠంగా మారింది. మానవులు అక్కడ సేవ, దానం, వ్రతం, భక్తి అనే పాఠాలు నేర్చుకున్నారు. ఇలా తీర్థధర్మం పుట్టింది. తీర్థం అంటే కేవలం పవిత్ర స్థలం మాత్రమే కాదు, మన అంతరంగం పవిత్రం చేసే ఆలోచన కూడా. భాగీరథుడు తన రాజ్యాన్ని తిరిగి స్వీకరించి ప్రజాహితానికి అంకితమయ్యాడు. తన వంశంలో ధర్మాన్ని ఆధారంగా పెట్టి రాజ్యపాలన, ఆర్థిక సమృద్ధి, వనరక్షణ అనే మూడు మార్గాల్లో సమతౌల్యం సాధించాడు.
భూమిలోని ప్రతి జలధారను ఆయన గంగామాతగా చూశాడు. వానను దేవకృపగా భావించాడు. నదిని దైవ ప్రవాహంగా అని భావించాడు. జలాన్ని జీవప్రాణంగా భావించాడు. ఇదే రాజధర్మం, ప్రకృతి ధర్మం సమన్వయం. విష్ణుపురాణం ఇక్కడ మనకు ఒక లోతైన సత్యం చెప్తుంది. గంగామాత కరుణను పొందాలంటే మనం గంగలాగా నిరంతర ప్రవాహంలో జీవించాలి. ఆ ప్రవాహం కేవలం జలప్రవాహం కాదు, అది సత్య ప్రవాహం, సేవ ప్రవాహం, క్షమాప్రవాహం. ఊపిరి. సారం ఏమిటంటే, శివుడు మనకు నియమం నేర్పాడు, గంగామాత మనకు కరుణ నేర్పింది, భాగీరథుడు మనకు ధైర్యం, భక్తి, సేవ నేర్పాడు. ఈ మూడు విలువలు కలిస్తే జీవితం గంగలా పవిత్రమవుతుంది. శరీరం గంగాస్నానంతో శుద్ధమవుతుంది, మనస్సు నామస్మరణతో శాంతమవుతుంది, ఆత్మ సేవతో సంతృప్తమవుతుంది. భాగీరథుడు చివరగా తన ప్రజలకు చెప్పాడు, గంగను నీటిగా చూడకు, జీవముగా చూడు. ఆమె స్ఫూర్తిని నీ జీవితంలో ప్రవహింపజెయ్యి. అప్పుడే ధర్మం నిలుస్తుంది, రాజ్యం వికసిస్తుంది. ఈ మాటలతో భాగీరథుని యుగం భూమికి ఒక కొత్త ఆధ్యాత్మిక శకం ప్రారంభించింది. ఇది విష్ణుపురాణం త్రయోదశ అధ్యాయం, గంగామహిమ ఫలశ్రుతి మరియు ధర్మసూత్రం. తరువాత భాగంలో మనం భాగీరథ వంశ విస్తారం, సూర్యవంశపు కొనసాగింపు మరియు ధర్మపాలన విభాగాల గురించి వినబోతున్నాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. కింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ ద్వారా మన వాట్సాప్ ఛానల్లో తప్పక జాయిన్ అవ్వండి. ఓం నమో నారాయణాయ.